కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం. మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. దేవుని యొక్క వాక్యాన్ని కలిపి చెరిపెడి అనేకుల వలె ఉండక, అంటే అనేకులు ఏం చేస్తున్నారు? దేవుని యొక్క వాక్యమును కలిపి చెరిపేస్తున్నారు, అంటే చెడగొడుతున్నారు అని. మరికొద్ది మంది మాత్రమే దేవుని చేత నియమించబడిన వారై నిష్కాపట్యము అంటే కపటం లేని వారై దేవుని ఎదుట బోధిస్తున్నారు. కానీ చాలామంది ఏం చేస్తున్నారు? దేవుని వాక్యమే, కానీ దాన్ని కలిపి చెరిపేస్తున్నారు, చెడగొడుతున్నారు, దాన్ని విషమయం చేస్తున్నారు. కలపటం దేవుని యొక్క వాక్యానికి కలిపి, ఏం కలిపి? వాళ్ళ సొంత జ్ఞానాన్ని కలిపి, వాళ్ళ యొక్క సొంత కట్టడలు కలిపి, వాళ్ళ సొంత ఆజ్ఞలను కలిపి, వాళ్ళ సొంత ఆలోచనలు కలిపి ఆ దేవుని వాక్యాన్ని వారు విషమయం చేస్తున్నారు. నిజానికి దేవుని యొక్క వాక్యము అమృతం లాంటిది. దానిగానే దేవుని యొక్క వాక్యాన్ని వాక్యంగానే అందించగలిగితే అది వినువారికి అమృతం వలె పనిచేసి మరణించి వారిని కూడా బ్రతికిస్తుంది. అయితే అదే దేవుని యొక్క వాక్యాన్ని మనుషుల యొక్క తమ సొంత ఆలోచనలు, సొంత కట్టడలు, సొంత ఆజ్ఞల్ని జోడించి కలిపితే అది చెడిపోతుంది, అది పాయిజన్గా, విషంగా మారుతుంది. అందువల్ల వినువారిని ఏం చేస్తుంది? బ్రతకాలి అనుకున్న వాడిని కూడా చంపేస్తుంది. శాస్త్రులు పరిసయ్యులు ఏం చేశారు? వారు దేవుని యొక్క ఆజ్ఞలకు తమ సొంత ఆజ్ఞల్ని కలిపారు. యేసు ప్రభు కూడా అన్నాడు, శాస్త్రులు పరిసయ్యులు చెప్పు దాన్ని వినండి, వారు మోషేపీట ముందు కూర్చున్నారు కనుక వారు చెప్పు మాటలను వినండి అని యేసుక్రీస్తు వారు కూడా అన్నారు. మరి వాళ్ళతో వచ్చిన సమస్య ఏంటి? వాళ్ళు దేవుని వాక్యాన్ని చెప్తున్నారు, అలాగే తమ సొంత పారంపర్యమైన ఆజ్ఞల్ని కట్టడలను కూడా బోధిస్తున్నారు.
మరి మార్కు సువార్తలో 7వ అధ్యాయంలో మనం చూసినప్పుడు వాళ్ళు అనేకమైనటువంటి సొంతమైన పారంపర్యాలు, ఆచారాలు, సంప్రదాయాలు కలిగి ఉన్నారు. అంటే దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు కలిపి చెరిపేశారు. యేసు ప్రభు వచ్చేసరికి ఈ మతవాదులు ఎవరైతే ఉన్నారో దేవుని యొక్క వాక్యాన్ని మతంగా మార్చారు, విషతుల్యం చేశారు, ప్రజల్ని వాళ్ళు పాడు చేశారు. అలాంటి సమయంలో యేసుక్రీస్తు వారు వచ్చి స్వచ్ఛమైనటువంటి వాక్యాన్ని అందించారు. అనేక మంది ఆత్మీయంగా మరణించిన వారిని బ్రతికించారు. కనుక మతవాది దేవుని యొక్క వాక్యాన్ని తన సొంతదైన ఆలోచనలతో కలిపి చెరిపి ప్రజల్ని విషమయం చేస్తాడు. కానీ దేవుని చేత నియమించబడినవాడు, దేవుని సంబంధి అలా చేయడు. కేవలం దేవుని యొక్క వాక్యాన్ని మాత్రమే బోధిస్తాడు. ఆ వాక్యం అర్థం అవడానికి ఈ లోక సంబంధంగా కొన్ని ఉదాహరణలు చెప్పినా ఆ వాక్యం నుండి బయటికి వెళ్ళడు. కొన్ని ఉదాహరణలు దేవుని వాక్యం అర్థం చేసుకోవడానికి కొన్ని ఉదాహరణలు చెప్పొచ్చు, చెప్తారు. కానీ దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి చెప్తారు తప్ప దేవుని వాక్యాన్ని చెడగొట్టడానికి అయితే మాత్రం కాదు. మనం ఎప్పుడైతే దేవుని వాక్యానికి మన సొంత ఆలోచనలు కట్టడలు కలిపేమో అప్పుడు అది మతంగా మారిపోతుంది. దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగా మనం కలిగి ఉంటేనే అది మార్గంగా ఉంటుంది. మతం ఎప్పుడు మనిషిని ఉగ్రవాదిగాను, వేషధారిగాను, మనుషుల మెప్పును కోరుకునేవాడిగాను మార్చేస్తుంది. మార్గం ఎప్పుడు స్వచ్ఛమైనదిగాను, నిష్కాపట్యముగాను, దేవుని ఎదుట స్వచ్ఛమైన వ్యక్తిగాను నిలబెడుతుంది. పాలు ఎంతో మంచిది. అది పిల్లలకు అది ఎంతో ఆరోగ్యకరమైనది. కానీ అందులో ఈరోజు ఏం చేస్తున్నారు? ఆ స్వచ్ఛమైన పాలలో ఏదో కలుపుతున్నారు, కెమికల్స్. దాని ద్వారా అది విషమయం అవుతుంది. ఈరోజు పిల్లలు తాగుతుంటే వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. అలాగే స్వచ్ఛమైన పాలను అందిస్తే పిల్లలకు ఆరోగ్యం, దానికి ఏదైనా కెమికల్స్ కలిపి అందిస్తే అనారోగ్యం. అలాగే దేవుని యొక్క వాక్యమును స్వచ్ఛంగా అందిస్తే అది ప్రజలకు ఆరోగ్యం. దానికి మనుషులు తమ సొంత ఆలోచన కలిపి బోధిస్తే అది విషమయం. ఏదేమైనా ఒక విశ్వాసి నేను వాక్యాన్ని వింటున్నానా లేకపోతే విషమయమైన వాక్యాన్ని వింటున్నానా అని చూసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే యేసు ప్రభు అన్నమాట, ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి అని.